ఏంటి నువ్వు అనకండి బాబు.
లేదండి, నేను
ఏంట్రా వీడు? తీరా స్టార్ట్ అయింది, తల చేతులు చేస్తా.
ఆంటీ గారు వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనం.
డైరెక్ట్ కాశీ తీసుకుని పోదాం.
స్టీరింగ్ మీరే తీసుకెళ్ళాలి.
జ్యోతి నువ్వు జాగ్రత్త. ఏమండి దాన్ని పట్టుకోండి. కూర్చోండి కూర్చోండి. రండి రండి, నలుగురు కూర్చోవచ్చు.
పంచక్షేత్రాల్లోని ఒక క్షేత్రం ఇది. అంత ఇంపార్టెన్స్ ఉంది ఈ టెంపుల్కి.
అసలు ఏంటండి ఈ టెంపుల్?
ఈ టెంపుల్ స్వయంభూ శివలింగమ్మ.
స్వయంభూ శివలింగం.
ఈ పంచక్షేత్రంలో ఒక క్షేత్రం ఇది. శ్రీశైలంకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో దీనికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఉందమ్మా.
ఈ కుర్చీలోకే లోతున్నట్లుంది అయితే.
తాగుతున్నారా?
పంచరామ క్షేత్రాలలో ఒకటైన శివయ్యను దర్శించుకోవడానికి అదృష్టం ఉండాలండి. మనం కాశీకి వెళ్ళి శివయ్యను దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, కాశీ, శ్రీశైలం పంచరామ క్షేత్రాలన్నిటిలోనూ స్వయంభూగా వెలిసిన క్షేత్రం అండి. స్వయంభూగా వెలిసిన వీరభద్రుడండి. గోదావరి నది మధ్యలో, గోదావరి మధ్యలో ఒడ్డున గోదావరిని దాటితే కానీ శివయ్య దర్శనం అన్నది జరగదండి. మహాశివరాత్రి ముందుగానే శివయ్యని దర్శించుకునే భాగ్యం అయితే చాలా మూవీస్లో మీరు ఈ లొకేషన్ అన్నది చూసుంటారు. మీకు కానీ ఆ మూవీ ఏం అంటే చాలా మూవీస్ ఒక్కటి కాదండి, ఆల్మోస్ట్ కొన్ని వేల సినిమాలు ఈ లొకేషన్లో జరిగినాయి. అవి మీకేమైనా గుర్తొస్తే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామండి టెంపుల్ కన్నది.
అసలు అనుకోలేదు. నాకు ఎప్పుడూ కూడా శివయ్య దర్శనం అనుకోకుండానే జరుగుతుందండి. నాకు శివయ్యని దర్శించుకుంటే నిజంగా ఎక్కడ లేని అంటే ఆ శివయ్య బ్లెస్సింగ్స్ నా మీద ఉన్నాయని అంత ఉప్పొంగిపోతాను. ఎందుకంటే పిలిస్తే పలుకుతారంటారు కదండి, అలాగా నా శివయ్య ఎప్పుడు పిలిచినా కూడా పలుకుతారు. నాకంత భక్తి శివయ్య అంటే. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇంకా లాంచి గురించి వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడ కంపల్సరీ పడవ, లాంచి రెండు ఉంటేనే మనం శివయ్యని దర్శించుకోగలం. ఎందుకంటే గోదావరి మధ్యలో ఉంది ఈ టెంపుల్ అన్నది. స్వయంభూగా వీరభద్రుడు ఇక్కడ వెలిసారండి. పంచరామ క్షేత్రాల్లో ఒకటైన మనం శ్రీశైలానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యమో, కాశీకి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యమో, ఈ వీరభద్రుణ్ణి దర్శించుకుంటే అంతే పుణ్యం అన్నది లభిస్తుందండి. నిజంగా ఈ క్షేత్రానికి వెళ్ళడం కూడా ఒక అదృష్టం అండి. మనకి ఎప్పుడైనా సరే శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అలాగే శివయ్య ఆజ్ఞ ఉంటేనే మనకి దర్శనం అన్నది కలుగుతుంది. ఇక్కడ అంతా మేము లాంచి గురించి, పడవ గురించి వెయిట్ చేస్తున్నామండి. ఎందుకంటే మోస్ట్లీ కొన్ని పడవలే ఉంటాయి, ఎక్కువ పడవలు అన్నాయి ఉండవండి. మనం దాని గురించి వెయిట్ చేస్తా కూర్చుండాలి. ఆల్మోస్ట్ అనుకోకుండా వెళ్ళాం కాబట్టి ఇంకా నేను చాలా షార్ట్స్ అన్నవి కూడా తీసానండి ఈ లోపలలోను. చక్కగా ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ఈ లొకేషన్ అంటే మనకి చాలా మూవీస్లో ఉంటుంది కాబట్టి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుందండి. పట్టిసీమ అంటారు. గోదావరి మధ్యలో స్వయంభూగా వెలసిన ఈశ్వరుడు నిజంగానండి శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదని. నాకు నిజంగా శివయ్యని ఎప్పుడు దర్శించుకున్నా ఒక వైబ్రేషన్స్, ఒక పాజిటివ్ ఎనర్జీ అన్నది నాకు చాలా ఇష్టం అండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. మనకి అంటే నిజంగా చిన్న ఒక దోసిటితో నీళ్లు పోస్తేనే శివయ్య తల మీద ఉప్పొంగిపోతారండి. శివయ్యకి పెద్దంత పూజలు కూడా చేయనవసరం లేదు. ఓం నమ శివాయ అన్న మంత్రంతో శివయ్యని వశం చేసుకోవచ్చు. అంత గొప్ప పవర్ శివనామ స్మరణలో ఉందండి. మహాశివరాత్రి పర్వదినం ఇంకొక 2 రోజుల్లో వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శివయ్యని దర్శనం నేను అసలు అనుకోలేదండి శివరాత్రి కన్నా ముందే శివయ్య దర్శనం ఇలా జరుగుతుంది, మీకు వీడియోని నేను షేర్ చేస్తానని మాత్రం నేను అసలు అనుకోలేదు. ఎందుకనంటే అటే వెళ్తాం కానీ అక్కడే మాకు ఉన్నా కూడా అంటే పర్టికులర్ వెళ్ళాలంటే మనకి మన పనుల మీద మనం వెళ్తాం కాబట్టి, మన ఫంక్షన్స్ మీద మనం వెళ్తాం కాబట్టి పర్టికులర్ వెళ్ళాలంటే టైం అంటూ కంపల్సరీ స్పెండ్ చేయాలి. కానీ అనుకోకుండా ఇట్లా శివయ్య దర్శనం జరిగినందుకు మాత్రం నాకు చాలా అంటే చాలా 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 హ్యాపీగా ఉన్నది. ఈ శివయ్యని దర్శించుకోవడానికి కొన్ని వేల మంది భక్తులు గోదావరిలో పడవ ప్రయాణం అయితే చేస్తారండి. అసలు పడవ ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా చాలా సుడులు అన్నాయి ఉంటా ఉంటాయి.
ఈవినింగ్ అసలు సన్సెట్ మీద నుంచి పడవ ప్రయాణం చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఒక పక్క నుంచి వీడియో తీస్తున్నాను కానీ నాకు కొంచెం భయం అన్నది వస్తుంది. ఎందుకంటే అలలు వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి మనకి ఎక్కడ సుడులు ఉంటాయో తెలీదు. చాలా ఎవరైనా కూడా వీడియోస్ తీసే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రమాదం అన్నది మనకి ఎప్పుడు మన వెనకాలే ఉంటది కాబట్టి కొంచెం కేర్ఫుల్. ఇట్లాంటి వీడియోస్ తీయాలనుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండడం అన్నది చాలా జాగ్రత్తగా మనం వీడియోస్ అన్నాయి. వీడియోస్ గురించి చూసుకుంటే మన ప్రాణానికే ప్రమాదం అండి. ఎవరైనా తీసే వాళ్ళకి చెప్తున్నాను నేను ఇట్లాంటి వీడియోస్ తీస్తున్నప్పుడు.
వస్తాను, మీ అందరినీ వీడియో తీస్తున్నా.
ఇంకా స్వామివారి దర్శనానికి ఇసుక తిప్పల్లో నడవాలండి. కొంత లెక్క మాత్రం స్వామివారిని దర్శించుకోవడానికి చాలా అంటే స్వామివారి దర్శనానికి ఇసుక తిప్పల్లో మిట్ట మధ్యాహ్నం కాదులేండి, ఈవినింగ్ 4:30 ఆ టైంలో అసలు కాలుతా కాలుతా ఉంటుంది ఇసుక తిప్పలన్నీ కూడా. నడుచుకుంటా స్వామివారిని వెళ్ళి నిజంగా ఎవరైనా స్వామివారిని దర్శనానికి పట్టిసీమ గుడికి కానీ వెళ్ళినట్టయితే ఈవినింగ్ 6కి అంతా కూడా క్లోజ్ అయిపోతుందండి. మా అదృష్టం కొలది జస్ట్ పూజారి గారు అన్నారు, అమ్మ వచ్చి దర్శనం చేసుకోండి గుడి క్లోజ్ చేసేస్తామని. 6 o'clock అంతా క్లోజ్ ఉంటుందండి ఈవినింగ్. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ లాంచీలోనే పడవలోనే ప్రయాణం చేయాలి కాబట్టి, పడవలు నైట్ తిరగవు కాబట్టి కంపల్సరీ ఎవరైనా దర్శనానికి వెళ్ళే వాళ్ళు మాత్రం 6 o'clock అంతా వెళ్ళినట్టయితే, అంటే మినిమం 5కి అంతా టెంపుల్ దగ్గర ఉన్నట్టయితే మీకు దర్శనం అన్నది జరుగుతుందండి. లేకపోతే స్వయంభూ వెలిసిన శివయ్యని మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నానండి. అసలు నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా దర్శనం చేసుకుంటారండి. జస్ట్ లైట్గా ఒక చిన్న క్లిప్ అన్నది తీసాను. మీరు దర్శనం చేసుకోవాలంటే కంపల్సరీ మాత్రం ఈవినింగ్ 6 o'clock అంతా వెళ్ళిపోవాలండి. మళ్ళీ 6 అయిన తర్వాత గుడి క్లోజ్ చేసేస్తారు, గుడి ఓపెన్ ఉండదు, లాంచీలు కూడా ఉండవు. కాబట్టి అంటే ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది తెలియక వెళ్ళే వాళ్ళ గురించి అండి. ఎందుకంటే ఇంత దూరం కష్టపడి పడవ ప్రయాణం చేసిన తర్వాత ఇక్కడ గరుత్మంతుడిని అంటే ముసలి గజేంద్ర మోక్షం అంటారు కదండి. ఆ ముసలి ఏనుగుని పట్టుకున్నప్పుడు విష్ణుమూర్తి కాపాడిన స్థల పురాణం అండి. ఆ టెంపుల్ స్వయంభూగా వెలిసిన టెంపుల్ అండి. అంటే ముసలి ఏనుగును పట్టుకున్నప్పుడు గజేంద్రుడు అంటే మనకి విష్ణుమూర్తి కాపాడుతారు కదండి. ఆ కాపాడిన స్వయంగా వెలిసింది ఇక్కడ. అందుకే నేను పర్టికులర్ అంటే మొత్తం అంతా కూడా చెప్పడం ఎందుకనేసి ఒక చిన్న క్లిప్ కింద తీసానండి. నిజంగా అసలు ఆ స్థల పురాణం గురించి కానీ తెలుసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మిరాకిల్ అండి. ఒక్కొక్క స్థల పురాణం, ఎందుకంటే ప్రతి ఒక్క టెంపుల్కి లోపలున్న ప్రతి ఒక్క టెంపుల్కి ఒక్కొక్క స్థల పురాణం అంటూ ఉన్నదండి. ఆ స్థల పురాణం తెలుసుకుంటే మనకి ఒళ్ళు గగు అంటే ఒళ్ళు జల పులకరిస్తూ ఉంటది.
మనకి అంత పూర్వకాలంలో అసలు దక్ష యజ్ఞం జరిగినప్పుడు సతీదేవి అమ్మవారు భస్మం అయిపోయినప్పుడు వీరభద్రుడు వెలుస్తారు కాబట్టి ఆ వీరభద్రుడే స్వయంగా ఇక్కడ వెలిసారు. తర్వాత అమ్మవారు వెలిసారు అన్నట్టు ఇక్కడ ప్రసిద్ధి అండి. మీకు కూడా ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకుండా 6 o'clockకి క్లోజింగ్గా నేను ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు దర్శనం, స్వామివారి దర్శనం చక్కగా అవుతుందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఇంత కష్టపడి అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం అన్నది జరగకపోతే మాత్రం చాలా అన్హ్యాపీగా ఉంటుంది, మనసు కూడా పీకుతూ ఉంటుంది. ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నాం మేము. ఇంకా అసలు ఇసుక తిప్పల్లో చాలా లాంగ్ మనకి, నేను ఇక్కడ వీడియోలో ప్రతిదీ నేను చెప్పలేకపోతున్నాను కానండి, చాలా లాంగ్ నడవాలి. మనం పడవ దిగిన తర్వాత కూడా ఇసుక తిప్పలు ఉంటాయి. ఇసుక తిప్పల్ని దాటుకుని స్వామివారిని చేరుకుని స్వామివారి దర్శనం జరగాలన్నా కూడా ఒక అదృష్టం అండి. అంత పెద్ద అదృష్టం, అంత మహాభాగ్యం నాకు కలిగినందుకు చాలా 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 హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ఇక్కడ ఫస్ట్ అయితే చిన్న పడవండి, ఇక్కడైతే
డైరెక్ట్ కాశీ తీసుకెళ్ళిపోయారు.
ఇదేంటి కదలట్లేదేంటి అసలు?
బ్రేక్ వేసారు కదలరా.
ఏదో ఒకసారి నేను చెప్తాను.
ఏంటి బాబు అలా అనకండి బాబు.
ఆహా, లేదండి నేను.
ఏంటి ఏంట్రా వీడు తీరా అలాగే స్టార్ట్ అయింది, తల చేతులు చేస్తా తీ.
ఇలా సరదా సరదాగా అనుకోకుండా స్వామివారి దర్శనం అయితే చాలా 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 హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే శివయ్య దర్శనం ఎప్పుడు జరిగినా కూడా నాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అన్నది ఉంటుంది. మనసులో ఎటువంటి కల్మషం లేకుండా మనం ఓం నమః శివాయ అని దండం పెట్టుకుంటే చాలండి, ఆ శివయ్య కరిగిపోయి మన మనసులో ఉన్న ప్రతి సంకల్పాన్ని నెరవేరుస్తారండి. శివ పూజ కన్నా ఇంకా అద్భుతమైన పూజ ఇంకొకటి లేదు. ఇది మాత్రం శివకేశవులు ఇద్దరిని పూజించడం, వాళ్ళ పూజ మనం చేయడం ఒక పెద్ద మనకి పూర్వజన్మలో చేసుకున్న, అంటే నాకు తెలిసి శివకేశవులు ఇద్దరు ఒకటేనండి. శివుణ్ణి ఆరాధించిన విష్ణుమూర్తిని ఆరాధించిన ఇద్దరు ఒకటేనండి. శివకేశవులను ఆరాధించడం అన్నది పూర్వజన్మ మనం చేసుకున్న భాగ్యం అండి. అంత పెద్ద భాగ్యం వల్ల మనం లైఫ్లో మనం పొందలేని కొన్ని అనుభూతుల్ని మనం పొందగలుగుతామండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇలాగా అనుకోకుండా శివయ్య దర్శనం మీకు కూడా చూపించినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you for watching. Stay tuned.